అందరికీ నమస్కారం. ప్యాకింగ్ మరియు షిప్పింగ్ గురించి గల మా గైడ్కు మీకు స్వాగతం. మీరు మంచి అనుభవం గల విక్రేత అయినా లేదా మొదటిసారి ఆన్లైన్లో విక్రయిస్తున్నా, పెద్ద చిన్న వ్యాపారంతో సంబంధం లేకుండా ఈ గైడ్ అందరి కోసం తయారు చేయబడింది. మీ వస్తువులు దెబ్బతినకుండా చక్కగా కస్టమర్కు సమయానికి చేరేలా చేయడానికి మంచి ప్యాకింగ్ ఆవశ్యకం. అది మీకు మరల మరలా ఆర్డర్లు, మంచి రివ్యూలు రావడానికి సహాయపడుతుంది. ఆన్లైన్లో అమ్మే సమయంలో మీ ఉత్పాదన కస్టమర్ వద్దకు తుది గమ్యాన్ని చేరే ముందు అనేక చోట్ల ప్రయాణిస్తుంది. అందుకే సరైన ప్యాకింగ్ చాలా కీలకమైనది. విపరీతమైన ప్యాకింగ్ లేదా ప్యాడింగ్ మెటీరియల్ వాడడం వలన షిప్పింగ్ ఖర్చు చాలా పెరిగిపోతుంది. తగు విధంగా రక్షణ లేకుండా పంపిస్తే వస్తువే దెబ్బతినే ప్రమాదం ఉంది. మీ ప్రోడక్ట్ ప్యాకింగ్ వస్తువును కాపాడడానికి అదే సమయంలో అందుబాటులో కూడా ఉండాలి. ఒకవేళ ఏదైనా హాని జరిగితే అది దిద్దగలిగే పరిధిలో ఉండాలి. షిప్పింగ్ ఛార్జీల ప్రాథమిక అంశాలు అవగాహనతో ఆరంభిద్దాం రండి. రెండు కారకాల మీద ఆధారపడి దీన్ని నిర్ణయిస్తారు. 1. ప్యాకేజీ బరువు. 2. మీ ప్యాకేజీ ఎంత పెద్దదిగా ఉంది. మీ ప్యాకేజీని వేయింగ్ స్కేల్ మీద ఉంచడం ద్వారా మీ ప్యాకేజీ యొక్క వాస్తవ బరువును సులభంగా కొలవవచ్చు. షిప్పింగ్ సమయంలో మీ ప్యాకేజీ ఎంత స్థలాన్ని తీసుకుంటుందో మీ ప్యాకేజీ పరిమాణం ద్వారా లెక్కించవచ్చు. మీరు ఈ రెండు సంక్షిప్త చర్యలను చేయవచ్చు. 1. సెంటీమీటర్లలో ఎత్తు వెడల్పు చే పొడవును గణించండి. 2. కొరియర్ పార్ట్నర్ ఎంచుకున్న కన్వర్షన్ ఫ్యాక్టర్ ద్వారా విభజించండి. వచ్చిన ఫలితం విలువ కేజీలలో ఉంటుంది. చాలా కొరియర్ కంపెనీలలో ఈ కాన్స్టెంట్ 5000గా ఉంటుంది. ఇప్పుడు ఈ సంఖ్యను మీ ఉత్పత్తి యొక్క వాస్తవ బరువుతో సరిపోల్చండి. ఛార్జీలు ఏది ఎక్కువ ఖర్చవుతుందో దాని మీద ఆధారపడి ఉంటుంది. మీ ఉత్పత్తి బరువు లేదా అది ఆక్రమించిన స్థలం. కావున మీకు తేలికపాటి కానీ వస్తువుకు తగు విధమైన రక్షణను అందించే మరియు ఖచ్చితమైన సరైన పరిమాణంలో ఉండేదాన్ని ఎంచుకోండి. ఇప్పుడు మనం ప్రాథమిక అంశాలను కవర్ చేశాం కాబట్టి వాస్తవ ప్యాకింగ్ ప్రక్రియ గురించి తెలుసుకుందాం. ముందుగా మీరు ప్యాక్ చేస్తున్న ఉత్పత్తి రకాన్ని గుర్తించండి. ఉత్పత్తి భారీగా ఉందా? ఉత్పత్తి సులభంగా విరిగిపోతుందా? ఇది తేమకు తట్టుకోగలదా? ఇది ద్రవ పదార్థమా? ఇది ప్యాకింగ్ కోసం ఉపయోగించే మెటీరియల్ను గైడ్ చేస్తుంది. ప్రోడక్ట్ యొక్క రకాన్ని విస్తారంగా ఇలా విభజించవచ్చు. ఫోన్లు మరియు ల్యాప్టాప్స్ వంటి ఎలక్ట్రానిక్ వస్తువులు, గాజు వస్తువుల వంటి పగిలిపోయే వస్తువులు, దుస్తులు, బ్యాగులు మరియు బూట్లుగా ఉండే బట్టలు, ఆభరణాలు మరియు గడియారాల వంటి ఫ్యాషన్ ఉపకరణాలు, మందులు, ఆహారాలు లేదా సౌందర్య ఉత్పాదనల వంటి ద్రవ వస్తువులు మరియు ఇతరమైనవి, పుస్తకాలు మరియు ఇతర స్టేషనరీ వంటివి. ప్రోడక్ట్ రకాన్ని బట్టి మీరు తగిన ప్యాకింగ్ మెటీరియల్ను ఎంచుకోవాలి. మీరు ప్యాకేజింగ్ యొక్క ఈ మూడు సాధారణ దశలను అనుసరించాలని సిఫారసు చేశారు.
వస్తువును కాపాడడం, వస్తువు ప్యాకేజింగ్, ట్యాంపర్ ప్రొటెక్షన్. వస్తువును కాపాడడం. కాపాడడంలో లీక్ ప్రూఫ్ కూడా ఉంటుంది. బాక్సులో వస్తువుకు కుషనింగ్, ప్లేసింగ్ మరియు ఖాళీలను నింపడం. వస్తువు దెబ్బతినకుండా ఉంచడానికి సాధారణ నిర్వహణను నిర్ధారించడానికి కుషనింగ్ అవసరమవుతుంది. వస్తువు ప్యాకింగ్. వస్తువు పరిమాణం మరియు బరువు ప్రకారంగా తగిన బాక్సును వాడండి. బాక్స్ మరీ పెద్దదిగా లేదా చిన్నదిగా ఉండకూడదు. మందంగా ఉన్న కారుగేటెడ్ బాక్సుకు బదులుగా బట్టలు మరియు పొడి వస్తువులకు మెయిలింగ్ బ్యాగ్ లేదా ఎన్వలప్ కొరకు వాడవచ్చు. ట్యాంపర్ ప్రొటెక్షన్. షిప్ చేయాల్సిన వస్తువు యొక్క స్వభావం మరియు విలువ మీద ఆధారపడి మోసాన్ని లేదా ఒరిజినల్ ప్రోడక్టుతో ట్యాంపరింగ్ నివారించడానికి ట్యాంపర్ ప్రొటెక్షన్ కోసం అవసరాన్ని అంచనా వేయండి. మెయిలింగ్ బ్యాగులు ట్యాంపరింగ్కు వ్యతిరేకంగా అదనపు రక్షణను అందించగలవు. ట్యాంపర్ ప్రూఫ్ సీల్స్ లేదా తగిన టేపులు మరియు ఫాస్టనర్లను ఉపయోగించడం ద్వారా అసలు ప్రోడక్ట్ తారుమారు చేయబడిందో లేదో సూచిస్తుంది, రవాణా సమయంలో భద్రతను నిర్ధారిస్తుంది. ఇప్పుడు వివిధ రకాల ఉత్పత్తులను ఎలా భద్రపరచాలో మరియు ప్యాక్ చేయాలో తెలుసుకుందాం. మొబైల్ ఫోన్లు, ల్యాప్టాప్లు, కెమెరాలు, ట్రిమ్మర్లు మొదలైన ఎలక్ట్రానిక్లను సరైన పరిమాణంలో ఉండే కారుగేట్లను ఉపయోగించి బబుల్తో చుట్టి డబుల్ బాక్స్లో ఉంచాలి. షార్ట్ సర్క్యూట్లను నివారించడానికి పరికరాలు ఆఫ్ అయ్యాయని మరియు బ్యాటరీలు ప్యాక్ చేశారని నిర్ధారించుకోండి. పెళుసుగా మరియు భారీ వస్తువుల కోసం గాజు, పింగాణి, గడియారాలు మరియు అద్దాల వంటి వస్తువులను కార్డ్బోర్డ్ పెట్టెలు లేదా కారుగేట్లలో ఉంచే ముందు వాటికి తగిన బబుల్ ర్యాప్తో ప్రోడక్టును రక్షించండి. ఒకటి కంటే ఎక్కువ వస్తువులు ఉంటే ప్రతి వస్తువును బబుల్ ర్యాప్తో చుట్టండి. ప్రోడక్ట్స్ ప్యాక్ చేస్తున్నప్పుడు ప్యాకేజీలో ఉత్పత్తులు కదలకుండా తగినంత పార్టిషన్ ఉంచండి. పెళుసు మరియు భారీ వస్తువులు రెండింటి కోసం అదనపు భద్రత కోసం మీరు అంచులను హార్డ్బోర్డ్ యాంగిల్స్తో తయారు చేయాలనుకోవచ్చు. అలాగే దురుసైన నిర్వహణను నివారించడానికి ఓరియంటేషన్, this side up మరియు ఫ్రజైల్ ఐటెం లేబుళ్లను జతచేయండి. మీ ప్యాకేజీ 15 కిలోల కంటే ఎక్కువగా ఉంటే అదనపు భద్రత కోసం మూలల్లో హెవీ వెయిట్ సేఫ్టీ లేబుళ్లను ఉంచాలని గుర్తుంచుకోండి. దుమ్ము మరియు తేమ నుండి రక్షించడానికి దుస్తులు వస్తువులను మొదట ప్లాస్టిక్ కవర్లలో ఉంచి తరువాత వాటిని సెల్ఫ్ అడెసివ్ పాలీబ్యాగ్లలో ఉంచాలి. ద్రవ వస్తువుల కోసం స్ప్రే, లోషన్ మరియు పవర్ జెల్ల వంటి లిక్విడ్ ప్రోడక్ట్ల మూతలు ఖచ్చితంగా సీలు అయ్యాయని నిర్ధారించుకోండి. ఇప్పుడు వస్తువును లీక్ ప్రూఫ్ పాలీబ్యాగ్లో ప్యాక్ చేసి అన్ని సీమ్లను సీల్ చేయండి. ఒకసారి పూర్తి చేసిన తర్వాత ఈ సీల్డ్ బాటిళ్లను తగినంత కుషనింగ్తో కారుగేట్స్లో ఉంచవచ్చు. పుస్తకాలు, స్టేషనరీ మరియు ఇతర వస్తువుల కోసం బబుల్ ర్యాప్తో వస్తువును 2-3 చుట్లతో చుట్టండి. సరైన పరిమాణం గల కారుగేట్ బాక్సులో వస్తువును ఉంచండి మరియు ఖాళీలన్నింటినీ నింపారని నిర్ధారించుకోండి. టేపుతో బాక్సును సీల్ చేయండి.
ఉష్ణోగ్రత మరియు వాతావరణ పరిస్థితుల గురించి తెలుసుకోండి. ఉదాహరణకు, వర్షాకాలంలో మీరు అదనపు రక్షణ పొర కోసం సీల్ చేసిన పాలీబ్యాగ్ను కూడా ఉపయోగించవచ్చు. ఉద్దేశించిన గమ్యాన్ని చేరుకోవడంలో షిప్మెంట్ యొక్క వేగవంతమైన మరియు సురక్షితమైన నిర్వహణ కోసం సరైన Labeling కీలకమైంది. మీ షిప్మెంట్ లేబుల్లో భాగంగా కింది వివరాలు కనిపిస్తున్నాయని నిర్ధారించుకోండి. Barcode, waybill number, e-way bill number, shipments order విలువ కనుక 50,000 కన్నా ఎక్కువ ఉంటే ఆర్డర్ నంబర్ మరియు barcode, consignee address, return address, retail లేదా ట్యాక్స్ ఇన్వాయిస్. కారుగేటెడ్ బాక్సుల కోసం ఎల్లప్పుడూ అతుకులు లేని చూపించిన చదునైన ఉపరితలం మీద లేబుల్ ఉంచండి. చూపించిన విధంగా అంచుల మీద లేబుల్స్ అతికించకండి. అతుకు మీద బార్కోడ్తో లేబుల్ అతికించకండి, అది బార్కోడ్ దెబ్బతినేట్టు చేయవచ్చు. చిరిగిన లేబుల్స్ వాడకండి. మెయిలింగ్ బ్యాగ్స్ కోసం లేబుల్ స్పష్టంగా కనిపిస్తోందని మరియు ముడతలు లేదా సీల్ లేకుండా లేదా బయటకు అతుక్కొని ఉండకుండా చూసుకోండి. షిప్మెంట్ను సురక్షితంగా నిర్వహించడానికి సూచనలను అందించడానికి వివిధ వస్తువులకు ప్రత్యేక హ్యాండ్లింగ్ లేబుళ్లు కూడా అవసరమవుతాయి. ఉదాహరణకు, తేనె వంటి ద్రవ వస్తువును ప్యాక్ చేశారు మరియు ఎలక్ట్రానిక్స్ కంటే భిన్నంగా దీనికి లేబుల్ చేశారు. అలాగే పెళుసుగా ఉండే వస్తువులు, చెడిపోయే వస్తువులు, ప్రమాదకరమైన వస్తువులు మరియు పొడి వస్తువులు అన్నింటికీ వాటికి తగ్గట్టు ప్రత్యేక ప్యాకేజింగ్ మరియు కనిపించే లేబుళ్లు అవసరమవుతాయి. గుర్తుంచుకోండి, ప్రతి షిప్మెంట్ ఒక శాశ్వతమైన అభిప్రాయాన్ని కలిగించే అవకాశం కాగలదు. కాబట్టి పైన పేర్కొన్న ముఖ్యాంశాలను ఎల్లప్పుడూ గుర్తుంచుకోవడం చాలా అవసరం. మీ ప్రోడక్ట్స్కు తగిన ప్యాకింగ్ మెటీరియల్లను గురించి తెలుసుకోవడం, సురక్షితమైన మరియు తక్కువ ఖర్చుతో కూడిన డెలివరీ కోసం సరైన మొత్తంలో రక్షణను నిర్ధారించడం, రవాణాలో నష్టాన్ని నివారించడానికి సరైన లేబులింగ్ని అమలు చేయడం. మీ ప్రోడక్ట్ని షిప్పింగ్ చేయడానికి ముందు ఒక క్విక్ ఫైనల్ చెక్ చేయండి. బాక్స్ దృఢంగా ఉందని, లేబుల్ చదవగలిగేలా ఉందని మరియు సీలింగ్ చెక్కు చెదరకుండా ఉందని నిర్ధారించుకోండి. ఇప్పుడు మేము వివిధ రకాల ప్రోడక్ట్స్ కోసం దశలను కవర్ చేశాం. ఇది మొదట చాలా ఎక్కువ అనిపించవచ్చు, అయితే మీరు మీ నిర్దిష్ట అంశాలకు ఈ పద్ధతులను వర్తింపచేయడం ప్రారంభించిన తరువాత ఇది వాస్తవానికి చాలా సరళంగా మరియు సులభంగా నిర్వహించబడుతుందని మీకు తెలుస్తుంది. ఈ దశలను అమలు చేయడంతో మీరు అనుభవం ఉన్న వారిలా షిప్పింగ్ చేయడానికి సిద్ధంగా ఉంటారు.